Merry Christmas.
Merry happy Christmas.
Happy Merry Christmas.
Merry happy Christmas.
Happy Christmas.
Merry Christmas.
Happy Christmas.
Merry Christmas.
Merry Christmas.
Happy Christmas.
Happy Merry Christmas.
Merry happy Christmas.
Happy Merry Christmas.
Merry happy Christmas.
Happy Christmas.
Merry Christmas.
క్రీస్తు నేడు పుట్టెను.
మన కొరకే పుట్టెను.
క్రీస్తు నేడు పుట్టెను.
ఎల్లక నుంచి, ఎల్లక నుంచి.
క్రీస్తు నేడు పుట్టెను.
మన కొరకే పుట్టెను.
క్రీస్తు నేడు పుట్టెను.
మన కొరకే పుట్టెను.
Happy Christmas.
Merry Christmas.
Merry
Happy Christmas. Merry Christmas. Happy Christmas. Merry Christmas.
అమ్మ, ఎల్లి నుంచోరా? నేను నుంచోవడం కాదు, మీరు నుంచోండి.
Happy Christmas. Happy Merry Christmas. Merry happy Christmas. Merry happy Christmas. Happy Merry Christmas. Happy Merry Christmas. Merry happy Christmas.
హల్లెలూయా. ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు మట్టి మనుషులమైన మన కోసం ఈ భూమి మీదకి దిగి వచ్చాడని మనం ఈ యొక్క క్రిస్మస్ పండుగ ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. భయంకరమైన చలిలో పసికందుగా యేసయ్య ఈ భూమి మీద అడుగుపెట్టినటువంటి ఆ దినాన్ని ఈ చలి మంటలు లేవు. మనం చలేస్తుందని మంట వేసుకున్నాం. ఈ మంటలో మనం ఈ మంట వెలుగులో ఆనందిస్తూ దేవుని స్తుతిస్తున్నాం. కానీ చల్లగాలిలో చాటు లేనటువంటి స్థితిలో ఆరు బయట ఎక్కడ కన్నదో తెలియదు మరియమ్మ యేసయ్యను. ఈ భూలోకమే అనే ఈ సత్రంలో ఆయనకు చోటు లేదు. నిజంగా ఉన్న సత్రంలో కూడా ఆయన చోటు లేదు. ఆయన్ని పశువుల తొట్టులో పరుండబెట్టారు. ఆ చల్లగాలిలో చలిలో వణికిపోతున్న యేసయ్యను జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని ప్రేమించి మన కోసం ఈ భూమి మీదకి దిగి వచ్చినటువంటి యేసయ్య ఈ భూమి మీద ఆయనకి చోటు లేదనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. అంతేకాదు, లోకంలో మనుషులందరికీ అన్ని విషయాల్లో చోటిస్తారు, కానీ హృదయంలో ఆటపాటలకి, చదువుకి, ఏంటంటే డబ్బు సంపాదించిన అన్నిటికీ చోటిస్తారు, కానీ యేసయ్యకి చోటు ఇవ్వరు. ఈ రోజున మనం యేసయ్యకి చోటు ఇచ్చాం కనుకనే మన హృదయాల్లో ఇంత ఆనందం ఉంది, సంతోషం ఉంది. ఈ సంతోషం ఇంకా దొరకలేని ప్రజల కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఈ సందర్భంలో క్రిస్మస్ పండుగ దినంలో మనం ప్రవేశించాం గనక అగాపే గాస్పల్ టీం తరపున, స్నేహశీల చారిటబుల్ ట్రస్ట్ తరపున, అలాగనే ఓఫీర్ మినిస్ట్రీస్ అగాపే సంపూర్ణ సువార్త సంఘముల తరపున సార్వత్రిక క్రైస్తవ సంఘానికి, తెలుగు భాష మాట్లాడేటువంటి ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Wish you a happy Christmas. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. నేను ప్రార్థన చేస్తాను, అయ్యగారు ఆశీర్వాదం పలుకుతారు. మనం ఈ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని సెలబ్రేషన్ చేసుకుంటూ ముగించుకుందాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీ ఘననామానికి వేలాది వందనాలు. సార్వత్రిక క్రైస్తవ సమాజం అంతా పండుగ చేసుకున్నటువంటి ఈ దినాన్ని బట్టి నీకు వందనాలు.
అసలు మీరు పుట్టారంటే నాయన ప్రభా ప్రపంచానికే పండుగ. మీరు పుట్టారంటే విశ్వానికే పండుగ. అంటే దేవదూతలు కూడా దిగి వచ్చేసారయ్యా. దేవకుమారులు దిగి వచ్చి అయ్యా తండ్రి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ పాటలు పాడారు. ఈ రాత్రి మేము పాడడం ఎంత తండ్రి? అయ్యా తండ్రి, గొర్రెల కాపర్లు పాడారు. అయ్యా తండ్రి నాయన, ఎందరో నాయన భక్తులు పాడుతూ ఉన్నారు. పరలోకంలో దూతలు పాడుతున్నారు. వారందరితో కలిసి మేము కూడా పాడుకునే కృపనిచ్చావు తండ్రి. అయ్యా, ఈ సంతోషం లేక నీకు చోటు ఇవ్వలేని ప్రజల వల్ల అయ్యా తండ్రి నీకు కూడా సంతోషం లేదు ప్రభా. నిన్ను నాయన హృదయంలో చేర్చుకున్న ప్రజలకు సంతోషం అయ్యా, చేర్చుకున్న ప్రజలను బట్టి నీకు సంతోషం.
Yes, Lord.
అట్టి సంతోషం మా హృదయంలో మీరు ఉంచినందుకు వందనాలు.
Yes.
ఈ సంతోషం లేని మా దేశ ప్రజలకు నాయన రక్షణ భాగ్యం దయచేయండి.
దయచేయండి.
రక్షణ ఎరగక, సత్య మార్గం ఎరగక, చీకట్లో అంధకారంలో ఆశ్చర్యంగా నడిపించమని అడుగుతున్నాను.
నడిపించండి నాయన.
ఈ రాత్రికాల సమయంలో, ఈ క్రిస్మస్ తొలి గంటలో, తొలి నిమిషంలో అయ్యా మా దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ప్రతి సాతాను శక్తుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. చీకట్లో నాయన నడిచి ప్రజలు గొప్ప వెలుగు చూస్తారన్నావు నాయన. నీ పుట్టుక ద్వారా గొప్ప వెలుగులోని ప్రజలు రావాలి నాయన.
ఆమేన్.
ఈ రాత్రి మీ దాసులు భానుప్రకాష్ గారు, నా సంఘ బిడ్డలు అందరూ కలిసి ప్రభా ఈ ఆనందంలో పాల్పంపులు పొందాము నాయన. ఈ ఆనందం లేని వారికి దయచేయండి అయ్యా తండ్రి. ఈ రోజు నాయన జరగబోయే క్రిస్మస్, గ్రాండ్ క్రిస్మస్లో తోడుగా ఉండండి. వాతావరణాన్ని నాయన తండ్రి మాకు సమకూర్చి అయ్యా సమకూలమైనటువంటి వాతావరణం మాకు దయచేయండి.
Yes, Lord.
అనుకూలమైన వాతావరణం దయచేయండి. ప్రతి సాతాను కార్యాలు యేసు నామములో బంధిస్తున్నాం. మీరే మహిమ పొందమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఒకే నిజ రక్షకుడైన యేసుక్రీస్తునాథుని శాశ్వతమైన కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము, ఆనందము ఇక్కడికి వచ్చిన మనకందరికీ, సంఘ పరిచర్యలో సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యముగా భారతదేశములో యేసును ప్రేమించే వారికి, త్వరలో రక్షణ పొందబోతున్న వారికి, ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ప్రభు కృపా సన్నిధి మనందరికీ ఆయన రాకడ వరకు తోడై ఉండి నడిపించును గాక. యేసు రక్తమే జయము, ప్రభుయేసు రక్తమే జయం. ప్రభుయేసు నామం ద్వారా సంపూర్ణ విజయం కలుగును గాక. బోలో యేసు క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకునికి, బోలో యేసు మసీకి. Happy Christmas, Merry Christmas. బోలో యేసు క్రీస్తు మహారాజుకి.
ఈ సమయంలో భానుప్రకాష్ అయ్య గారు కూడా ప్రపంచ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజెప్తారు.
ప్రపంచములో ఉన్నటువంటి నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళే. ప్రపంచానికి వెలుగు.